ఇక నో చెప్పలేకపోయాను. సో అంత బ్యూటిఫుల్గా కన్వే చేశారు. అండ్ అంత బ్యూటిఫుల్గా చెప్పిన దానికంటే, అంటే ఇది చాలా కాంప్లికేటెడ్ స్క్రీన్ ప్లే ఉన్నటువంటి సినిమా అండి. సో ఎంత ఏమైనా కన్ఫ్యూజన్స్ ఉంటాయేమో ఏమైనా చూసేటప్పుడు అనుకున్నాము. సినిమా మొత్తం చూశాను. ఎంత బ్రిలియంట్గా తీశారంటే, మన తెలుగులో ఎందుకు ఇలాంటి ఇంటలెక్చువల్ సినిమాలు రావు అని కొందరు కొన్ని జానర్స్లో రావేంటి అని అడుగుతారు కదండి. అలాంటి వారికి కరెక్ట్ సమాధానం ఇచ్చే సినిమా, చాలా బ్యూటిఫుల్ సినిమా. సో దాంట్లో నేను ఒక పార్ట్ అయినందుకు నేను చాలా చాలా సంతోషిస్తున్నాను. అండ్ ఎంటైర్ టీమ్కి, ముఖ్యంగా మా ప్రొడ్యూసర్ సార్కి, విజయ్ గారికి మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్ అండి. Because new టాలెంట్స్ని వారిని ఆఫ్ the screen మాట్లాడినప్పుడు కూడా చాలా మందికి ఆపర్చునిటీస్ ఇవ్వాలండి. మన సినిమా ప్రొడక్షన్ ద్వారా మనం చాలా సినిమాలు చేయాలనుకుంటున్నాము. చాలా కొత్త టెక్నీషియన్స్ని ఇంట్రడ్యూస్ చేయాలి. చాలా మందికి ఆపర్చునిటీ, చాలా అబండెంట్ టాలెంట్ ఉంది, ఇలాంటివన్నీ మాట్లాడతారండి. సో అలాంటి ప్రొడ్యూసర్ ఎదిగితే చాలామంది ఇలాంటి టాలెంట్స్ అన్నీ కష్టపడకుండా ముందుకు వస్తాయి, వెలుగులోకి వస్తాయి. So I wish you all the very best అండి. మా ఎంటైర్ టీమ్కి ఆల్ the best. వశిష్ఠతో వర్క్ చేయడం it was beautiful అండి. గొంతు ఎంత బాగుందో మనసు కూడా అంత బాగుంది, మనిషి కూడా అంత బాగుంటారు. అండ్ నా ఎంటైర్ టీమ్, నా అల్లుడు క్యారెక్టర్ చేశాడు అనమాట. ఏం ఎనర్జీ అండి, కిల్లింగ్ ఎనర్జీ. మీరు స్క్రీన్ పైన చూస్తే చూడడానికి ఇలా సాఫ్ట్గా ఏం తెలియని వాళ్ళ ఉన్నాడు, కానీ వన్స్ కెమెరా ఆన్ అయిన తర్వాత క్యారెక్టర్లోకి దూకాడంటే ఇక చెడుగుడు ఆడేస్తాడు. చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది. నేనైతే I'm praying for his future. And yeah, and this is very beautiful అండి. ఎంత అందంగా ఉందో అంత బ్యూటిఫుల్ పిల్ల. అండ్ వాళ్ళ మమ్మీతో నాకు మంచి ఫ్రెండ్షిప్ అయిపోయింది. ఎప్పుడు వచ్చినా ఫుల్ ఫుడ్ ప్యాక్తో వస్తారు తను. సో మీరేంటి ఇలా ఉన్నారు అంత తినుకుంటూ, ఉత్నా ఖాతే హో और ఇత్నా. And thank you sweetheart, thank you so much, all the very best you. And మేమందరం ఇంత ముద్దుగా కనిపించామంటే వారి మ్యాజిక్కే, వారి మ్యాజిక్ వ్యాండ్ బాగా పనిచేసింది. అద్భుతమైన లైటింగ్ చేసి DOP sir Ramesh గారికి నేను ఏమిచ్చినా రుణం తీర్చుకున్నాం, అంత అందంగా కనిపించాం మేమందరం. Thank you so much. ఇక చివరిగా ఒక మహావృక్షం పక్కన మేము అందరం వర్క్ చేసామండి. ఒక బ్లెస్సింగ్ ఇది మాకు యాక్చువల్లీ. అన్ని సినిమాలు చేసి, అన్ని లాంగ్వేజెస్ చేసి, అండ్ అన్ని చేసినా కూడా ఎక్కడో ఒక చోట ఒక చిన్న ఎయిర్ ఉండాలి కదండి, కొంచెం ఇదైనా ఉండాలి కదా అట్లీస్ట్. అసలు ఎంత డౌన్ టు ఎర్త్ అంటే నేను మాటలో చెప్పలేను sir. We have learn so much from you, we have learn so much from you. అంటే ప్రతి వ్యక్తిని చూసినప్పుడు ఒకసారి ఏదో ఒకటి మనకు ఒక బ్లెస్సింగ్ లా తీసుకువెళ్తాం కదండి. వీరి నుంచి అయితే నేను చాలా తీసుకున్నాను, కలిసింది చాలా తక్కువ టైంలో. అండ్ ఈ ప్రెస్ మీట్ సందర్భంగా ఎక్కువగా కలుస్తున్నాను. What a beautiful person sir, hats off to you sir, hats off to you. మీకు ఇంకా కొన్ని వందల సినిమాలు మీరు చేయాలి. మీకు న్యూస్, మీరు you're born for celluloid and we're proud of you. And మీతో స్క్రీన్ షేర్ చేసినందుకు రియల్లీ రియల్లీ హ్యాపీ. మా.